శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ కూడా శుభోదయము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ షష్ఠి అనగా 1 జూన్ నెల 2025 నుండి శుక్ల ద్వాదశి అనగా 7 జూన్ 2025 వరకు ఉన్నటువంటి వివిధ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. కర్కాటక రాశి వాళ్ళు. కర్కాటక రాశి నక్షత్రాలు పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదముల వాళ్ళకు తీసుకుంటే ఈ వారమంతా కూడా మంచి ఫలితాలైతే గోచరిస్తూ ఉన్నాయి. చాలా సానుకూలమైనటువంటి గ్రహగతులే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వారమంతా కూడా వ్యాపారంలో మంచి లాభాలు కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వృత్తిలో కూడా మీరు ఏ పని చేసినా సరే ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. చేసిన పనికి తగిన గుర్తింపు కూడా ఈ వారం మీకు లభిస్తూ ఉంటుంది. బంధువులు, స్నేహితులు సఖ్యతో మెలుగుతారు. వాళ్ళ అభిప్రాయాలు కూడా మీరు పాటించి ముందుకు వెళ్తూ ఉంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆ వ్యాపారంలో మీరు విజయాన్ని కూడా సాధిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా మీకు ఫలప్రదమవుతాయి. కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏంటంటే డబ్బులు అధికంగా ఖర్చు చేసైనా సరే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి పూనుకుంటారు ఈ వారమంతా కూడా. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అనేది చాలా అవసరము. వైవాహికంగా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. దానివల్ల ఇంట్లో కొంత కోపతాపాలు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. కుటుంబ సభ్యులు మరియు మీ యొక్క బంధుమిత్రులు అందరూ కూడా సఖ్యతతో మెలుగుతారు. మీరు ఎదుటివారి యొక్క ప్రవర్తన చూసి మీ యొక్క నిర్ణయాలైతే తీసుకుంటూ ఉంటారు. ఈ వారమంతా కూడా వాళ్ళ యొక్క ప్రవర్తనను చూసి కొంత ఇబ్బంది పడే అవకాశాలైతే మీరు కనిపిస్తూ ఉన్నాయి. అనవసరమైనటువంటి ధన వ్యయానికి మాత్రం గురవుతూ ఉంటారు. దూర ప్రయాణాల విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అనేది చాలా అవసరము. మరియు ఉద్యోగంలో పని ఒత్తిడి అనేది కొంత అధికంగా ఉంటుంది ఈ వారమంతా కూడా. వ్యాపారంలో కూడా మార్పు చేర్పులు చేసుకోవడానికి మంచి కాలంగా చెప్పవచ్చు. విదేశీ యానాలు చేసే వాళ్లకు మంచి కాలము ఈ వారమంతా కూడా. పిల్లలకు కూడా చదువు విషయంలో మంచి అవకాశాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో మంచి యోగకారకంగా ఉంటుంది ఈ యొక్క కర్కాటక రాశి వాళ్లకు. కాబట్టి నూతన వివాహ ప్రయత్నాలు కూడా ఫలవంతమయ్యే అవకాశం ఈ కర్కాటక రాశి వాళ్లకు గోచరిస్తున్నాయి. మొత్తంగా తీసుకుంటే కర్కాటక రాశి వాళ్ళు చాలా యోగకారకమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. వీళ్ళు ఏ పని చేసినా సరే దాంట్లో విజయాన్ని సమకూర్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా హనుమాన్ దేవాలయానికి వెళ్ళండి, హనుమాన్ చాలీసా పఠనం చేయండి. దానివల్ల మీకు శుభం జరుగుతూ ఉంటుంది. మీ అదృష్ట సంఖ్య 9.